నమస్తే అండి. గార్డెన్లో పెంచుకునే కొన్ని మొక్కల రకాలలో ఇది ఒకటి. ఈ మొక్క ఆకులు కాంతివంతమైనవిగా కనిపిస్తాయి. సైంటిఫిక్ నేమ్ ficus benjamina అని పిలుస్తారు. సాధారణంగా స్టార్ లైట్ అని పిలుస్తారు. ఆకులు క్రీమీ తెలుపు నుండి లేత పసుపు రంగు అంచులతో నిగనిగలాడే ఆకుపచ్చ ఓవెల్ ఆకారపు ఆకులతో విభిన్నంగా ఉంటాయి. ఇవి ఒక ప్రసిద్ధి ఇంట్లో కూడా కుండీలో పెట్టి పెంచుకుంటే పెరుగుతాయి. ఆకర్షణీయమైన ఆకులు అలంకార విలువలతో సొగసైన చెట్టుగా పెరుగుతుంది. ఇవి స్థిరముగా తేమతో కూడిన కానీ నీటితో నిండిన నేలను ఇష్టపడతాయి. ఇవి కొన్ని రకాలుగా ఆకులు కలిగి ఉండి 5 లేదా 6 అడుగుల ఎత్తు వరకు పెరుగుతుంది. ఈ మొక్క కావలసిన పరిమాణం మరియు ఆకారాన్ని అవసరమైన విధముగా కత్తిరించుకుని చిన్న కుండీ నుంచి పెద్ద కుండీలో తిరిగి నాటుకోవచ్చు. అందమైన కొమ్మలు, ఆకర్షణీయమైన ఆకులు ఏ ఇండోర్ వాతావరణానికైనా ఒక ప్రత్యేక ఆకర్షణ చేస్తాయి. ఈ ప్లాంట్ మూలం ఆసియా మరియు ఆస్ట్రేలియాకు చెందినవి. తెలుగులో ఏ పేరుతో పిలుస్తారో మీరు కామెంట్ రూపంలో తెలియచేయగలరు. కొన్ని ప్రాంతాలలో adavi golugu అని పిలుస్తారు. ఎందుకంటే ఇవి అడవి ప్రాంతాలలోనే ముందు పెరిగి ఉండేవని చెప్పబడి ఉంది. అడవి ప్రాంతాలకే పరిమితం కాకుండా ఇప్పుడు పార్కులు, ఇంటి గార్డెన్స్లో అధికంగా పెంచుతున్నారు. పెద్ద juvvi chettuku సంబంధించిన రకాలలో ఇవి ఒకటి అని నిపుణులు చెప్పబడి ఉంది. ఈ ప్లాంటు ఆరోగ్యం మరియు శ్రేయస్సు ప్రయోజనాలు గాలి శుద్ధీకరణ, ఇతర ఫైకస్ మొక్కల మాదిరిగానే విష పదార్థాలను తొలగించడం ద్వారా ఇండోర్ గాలి నాణ్యతను మెరుగుపరచడంలో సహాయపడుతుంది.